లాస్ట్ 2-3 మూవీస్కి మీలో ఉన్నంత అంటే యాక్టివ్గా లేరు, ఏదో డల్గా ఉన్నారు అన్నట్టు అనిపించింది నాకు. సో ఏంటి
ఇందాకే జిమ్కి వెళ్ళి వచ్చాను, అందుకే కొంచెం. కాదు, నిజంగా ఇందాకే జిమ్కి వెళ్ళి వచ్చాను జస్ట్ ముందర, అందుకే ఏమో. బట్ అట్లా ఏం లేదు, ఎక్సైటెడ్ గానే ఉన్నాను నేను.
అంతేనా? వేరే రీజన్స్ ఏమైనా ఉన్నాయా? అంతేనా? వేరే రీజన్స్ ఏమన్నా ఉన్నాయా?
వేరే రీజన్స్ అయితే ఏం లేవు.
ఓకే, అంటే ఇలా ఉంటే బాగుంటుంది.
యా.
ఇంత నుంచి ఏదో కొంచెం డల్గా అన్నట్టు అనిపించింది నాకు, అందుకే
అంటే నాకు కూడా ఇవాళ రిలీజ్ డేట్ తెలిసింది నాకు. అంటే నేను అన్ని ఆలోచిస్తున్నాను జస్ట్. నాకు కూడా షాక్, 10th release అంటే నేను ఇప్పుడే నాకు కన్ఫర్మ్ చేశారు, మీ అందరి ముందర కన్ఫర్మ్ చేసినట్టు. సో ఇవన్నీ ఆలోచించి ఇంకెట్లా ప్రమోట్ చేయొచ్చు ఏంటని అలా థాట్స్ వచ్చేస్తున్నాయి.
అర్థమైంది. మీరు లోపల ఎంత సినిమా కోసం ఆలోచిస్తున్నారో అది బయటకు కనపడుతుంది, అందుకే అడిగాను. ఓకే, అంటే తప్పుకోనుకోకండి ఈ క్వశ్చన్కి. అంటే లాస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి, అంటే నిందా దగ్గర నుంచి మంచి మంచి కంటెంట్లే డెలివరీ చేస్తున్నారు.
అవును,
బట్ యాక్టర్గా మీరు ఎక్కడ ఫెయిల్ అవ్వలేదు, కానీ బట్ సబ్జెక్ట్లో కూడా మంచి డెప్త్ ఉన్నా బట్ ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతున్నాయేమో అనేది నా పర్సనల్ ఫీలింగ్.
యా.
ఎప్పుడైనా మీరు రియలైజ్ అయ్యారా, నేను ఇంత చేస్తున్నా, ఇంత కష్టపడుతున్నాను కదా, ఎక్కడ వస్తుంది?
అంటే at the end of the day కష్టపడడం నా చేతిలో ఉంటుంది. ఇంకా మిగతావి నేను ఆలోచించి లేకపోతే ఎందుకు అలా అయింది, ఎందుకు ఇలా అయింది అంటే నాకు ఫస్ట్ నైట్ నిద్ర పట్టదు సరిగ్గా. సో అది ఇంపార్టెంట్ కదా మనకి. సో నేను ఎక్కువ అంటే I don't think so much about it. Maybe ఇక్కడ అప్పుడప్పుడు కొన్ని ఏవో జరగచ్చు, బట్ మీరు అన్నట్టు నిందా అయితే మంచిగా, అంటే ఓటీటీలో అయితే మంచి సాలిడ్ రెస్పాన్స్ వచ్చింది. మేము థియేటర్లో యాక్చువల్లీ నా ఇంతకుముందు ప్రీవియస్ సినిమాలు లాస్ట్ 5 to 10 years లో కూడా అన్ని ఆ సినిమాలతో కంపేర్ చేస్తే నిందా collection pretty good in theatres. Not great, but it is good, it was better than my previous films. And అలాగే ఇప్పుడు ఓటీటీలో కూడా చాలా బాగా నడుస్తుంది. నేను మొన్నే మా నిందా డైరెక్టర్ రాజేష్ గారిని కలిసినప్పుడు ఆయన చెప్తున్నారు, యాక్చువల్లీ ఈటీవీలో ఉంది ఆ సినిమా. సో ఆయన అదే చెప్తున్నారు, వరుణ్ గారు అసలు ఆ సెకండ్ థర్డ్ డే ఎంతమంది చూసారో సడన్ గా లాస్ట్ ఫ్యూ డేస్ అంతమంది చూస్తున్నారు. అంటే డెఫినెట్ గా ఈటీవీ ప్లాట్ఫామ్ కూడా చాలా బాగా పికప్ అయింది last few months లో. సో యా, సో నాకు అలా అంటే I try to give my best in whatever I do. నేను చేసే పనిలో నేను 100% ఎఫర్ట్ పెట్టి ప్రేమతో చేయాలని నేను అనుకుంటాను, అంతే.
అంటే హీరోగా చేస్తూనే కొన్ని క్యారెక్టర్స్ నచ్చినా కూడా చేస్తాను అన్నారు.
చేస్తున్నాను. యా.
సో మైకెల్లో ఒక సైకో క్యారెక్టర్ ఉన్నారు కదా, అలాంటి క్యారెక్టర్ ప్లే చేశారు కదా, దాని తర్వాత మళ్ళీ అలాంటి ఆపర్చునిటీస్ రాలేదా?
అవును.
వచ్చినా కూడా?
లేదంటే వింటా ఉన్నాను స్టోరీస్. నెక్స్ట్ అంటే ఒక సినిమా చేశాను యాంటీగా, బట్ అది అంత వర్కౌట్ అవ్వలేదు సినిమా. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఇంకో సినిమా ఒకటి చేస్తున్నా. సో అందులో కూడా ఒక చిన్న యాంటీ టచ్ ఉంటుంది క్యారెక్టరైజేషన్ లో. బట్ యా, దాని గురించి ఇంకా మాట్లాడదాం. ఇప్పుడు షూటింగ్ జస్ట్ ఒక 1 వీక్ అయింది స్కెడ్యూల్. సో ఇంకా చాలా ఉంది షూట్ చేయాల్సింది, 1 వీక్ అయింది కాబట్టి. యా.
డైరెక్టర్ గారు.